Welcome to Good News Cinema. Nagarjuna అంటే టాలీవుడ్లో అందరూ మన్మధుడు అంటుంటారు. అలాంటి మన్మధుడు ఇప్పుడు భయంకరమైన రాక్షసుడిలా మారిపోబోతున్నాడు. సో ఏంటి అంటే రీసెంట్గా Nagarjuna గారు coolie movie ఫస్ట్ లుక్ అయితే అందరం చూసాం. సో అందులో చాలా స్టైలిష్ విలన్ క్యారెక్టర్ అయితే ఉంది. చాలామంది ఏంటి అంటే ఆ ఒక డౌట్లో ఉన్నారు. సో ఇందులో Nagarjuna గారు గెస్ట్ క్యారెక్టర్ చేస్తున్నారా లేదంటే విలన్ క్యారెక్టర్ ఫుల్ లెంత్ చేస్తున్నారా అన్న కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. ఇంకోటి రీసెంట్గా మనకి కుబేరా మూవీలో అయితే Nagarjuna గారు చేసిన క్యారెక్టర్ చాలా బాగుందని అందరు చెప్తున్నారు. ట్రైలర్స్ అవి చూసిన తర్వాత మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఈ మూవీ ఈ మంత్లో రిలీజ్ కాబోతుంది. సో ఈ మూవీ ఇంటర్వ్యూ టైంలో Nagarjuna గారు ఏం చెప్పారు అంటే, ఆ సినిమాలో నాకు మంచి క్యారెక్టర్ ఉంది, లెంతీ క్యారెక్టర్ ఉంది, విలన్ క్యారెక్టర్ చేయబోతున్నాను అన్నట్టుగా వాళ్ళు ఇంటర్వ్యూలో అయితే చెప్పారనమాట. సో Nagarjuna గారు డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యారెక్టర్స్కి, డిఫరెంట్ స్టోరీస్కి కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్ని ఎంకరేజ్ చేసే ఒక పర్సన్. సో చాలా తక్కువ మంది అయితే ఇలాంటి క్యారెక్టర్స్ చేస్తుంటారు, అందులో Nagarjuna గారు ముందుంటారు. అలా డిఫరెంట్ క్యారెక్టర్స్ చేసే Nagarjuna ఈ కూలీలో ఒక డిఫరెంట్ విలన్ క్యారెక్టర్ అయితే చేయబోతున్నారని అఫీషియల్గా మనకు తెలుస్తుంది. Nagarjuna గారు only single person direct only hero మూవీసే కాకుండా వేరే హీరోస్తో కలిపి కాంబినేషన్లో కూడా చాలా సినిమాలు చేశారు. హిందీలో అక్షయ్ కుమార్తో, అభిషేక్ బచ్చన్తో చేశారు. అలాగే తెలుగులో వచ్చేసరికి కార్తీతో, నానితో చేశారు. అలా చాలామందితో అయితే మూవీస్ చేస్తున్నారు. సో ఆయన స్టోరీస్ కూడా మీరు చూసుకున్నట్టయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ కూడా ఎస్ చెప్తారు, అది హిట్ అవ్వచ్చు, ఫ్లాప్ అవ్వచ్చు, స్టోరీస్ అయితే ట్రై చేస్తుంటారు. అలాగే ఈ coolie movie కోసం Lokesh Kanagaraj Nagarjuna గారిని అప్రోచ్ అయ్యారు. సారీ సో ఈ coolie movie కోసం Nagarjuna గారిని Lokesh Kanagaraj అప్రోచ్ అయ్యారంట. సో ఇట్లా ఒక విలన్ క్యారెక్టర్ ఉంది సార్, మీరు చేస్తారా అని చెప్పి అడిగాడంట. సో ఒక అడిగిన తర్వాత తనేమన్నాడంటే, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా మీతో టైం స్పెండ్ చేసి కాసేపు మీతో మాట్లాడి కాఫీ తాగేసి వెళ్ళిపోతానని చెప్పాడంట. సో సరే అయితే స్టోరీ చెప్పన్నాడు. సో తను స్టోరీ మొత్తం చెప్పారంట. సో Nagarjuna గారికి ఆ స్టోరీ చాలా బాగా నచ్చింది. తను ఆ స్టోరీ కొంచెం చేంజెస్ చేసి చేంజెస్ చేసి అలా సెవెన్ టైమ్స్ ఎక్స్ప్లెయిన్ చేశారంట. స్టోరీ అయితే చాలా బాగుందని చెప్పారు. ఈ స్టోరీ మొత్తం విన్న తర్వాత Nagarjuna గారు ఒక క్వశ్చన్ అడిగారు, ఏంటి ఇంత భయంకరంగా ఉంది క్యారెక్టర్, ఇంత విలనిజం ఉంటారు, సో మనుషులు ఇంత ఘోరంగా ఉంటారా అని అడిగారంట. సో మనుషులు ఇంత ఘోరంగానే ఉంటారు సార్ అని చెప్పి స్టోరీ చెప్పారంట. ఆ స్టోరీ వినంగానే ఆయన చాలా షాక్ అయ్యారు. సో క్యారెక్టర్ కూడా అంత వైలెంట్గా ఉంటుంది అనేది చెప్తున్నారు. సో ఈ సినిమాలో మనకి ఇప్పుడు వచ్చిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, Nagarjuna గారు ఈ సినిమాలో ఫుల్ లెంత్ విలన్ క్యారెక్టర్ చేస్తున్నారని. అది చాలా భయంకరమైన క్యారెక్టర్. అంటే మన రోలెక్స్ ఒక స్టార్టింగ్లో ఒక ఇంట్రడక్షన్ చూపిస్తారు కదా, రోలెక్స్ ఇంట్రడక్షన్, సో మూవీ ఎండ్లో. సో అదే మనకి వైలెంట్గా ఉంటే ఇది దానమ్మ మొగుళ్ళ ఉంటుందంట. సో ఆ రేంజ్లో ఉండబోతుందని క్యారెక్టర్ అయితే చెప్తున్నారు. సో ఈ సినిమా మీద ఎంత ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయో ఈ సినిమాలో Nagarjuna గారి పర్ఫార్మెన్స్ అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. సో ఇన్నాళ్ళు మన్మధుడిగా మనల్ని ఎంటర్టైన్ చేసిన Nagarjuna ఈరోజు విలన్ క్యారెక్టర్స్లో చేయబోతున్నారు. సో ఈ విలన్ క్యారెక్టర్స్లో మనల్ని ఎంతవరకు మెప్పించబోతున్నారు, సో జనాల్ని ఎంత ఎంటర్టైన్ చేయబోతున్నారు, సో జనాలకి ఈ క్యారెక్టర్ నచ్చుతుందా లేదా, మీకు గనక Nagarjuna గారి లుక్ నచ్చి విలన్ క్యారెక్టర్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కింద కామెంట్లో మెన్షన్ చేయండి. సో అందరూ అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నాం సో Nagarjuna గారు ఆ డిఫరెంట్ క్యారెక్టర్లో చూడాలని. సో ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Don't forget to like, share and subscribe to Good News Cinema.